ఫ్రెండ్స్, స్టార్ డైరెక్టర్కి ప్రమాదం, హాస్పిటల్కి తరలింపు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాలీవుడ్ స్టార్ డైరెక్టర్స్లో వివి వినాయక్ ఒకరు. ఎన్నో సూపర్ హిట్లతో టాలీవుడ్లో టాప్ దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు. వివి వినాయక్ రెండు వేల రెండులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆదితో దర్శకుడిగా పరిచయం అయ్యారు. వివి వినాయక్ మొదట్లోనే భారీ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించి మెప్పించారు వివి వినాయక్. వివి వినాయక్ వరుసగా సూపర్ హిట్లు చేశాడు. బాలయ్య బాబుతో చెన్నకేశవరెడ్డి, యంగ్ he young hero నితిన్తో దిల్, megastar చిరంజీవితో ఠాగూర్లు చేసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకొని స్టార్ దర్శకుడిగా మారారు. ఆయన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్లను తెరకెక్కించిన మెప్పించారు. అయితే ఇప్పుడు వివి వినాయక్ సంబంధించిన వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. వివి వినాయక్ అనారోగ్యానికి గురయ్యారని టాక్ వినిపిస్తుంది. వినాయక్ ఆరోగ్య సమస్య ఎదురైందని వినిపిస్తున్నాయి. దాంతో వినాయక్ ఇంటికే పరిమితం అయ్యారని వినిపిస్తున్నాయి. జీర్ణ వ్యవస్థలో ఇబ్బందులు రావడంతో వినాయక్ ఇంటికే పరిమితం అయ్యారని టాక్ వినిపిస్తుంది. చివరగా వినాయక్ బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా హిందీలో ఛత్రపతి తెరకెక్కించారు, కానీ డిజాస్టర్గా మారింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.